వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో పర్యటనకు వెళ్ళేటప్పుడు అయితే జనాన్ని రానికుండా ఎక్కడికక్కడ పోలీసులను మోహరించేవాళ్ళు, రకరకాలుగా ప్రయత్నాలు చేసేవాళ్ళు. అయినా కూడా జనం విపరీతంగా వస్తే తూచ్ అదంతా గ్రీన్ మ్యాటను, తూచ్ అవన్నీ పాత విజువల్స్ అను ఏదో చూపించుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు హైదరాబాదులో ఇక్కడ కూడా అసలు ఏపీకి మించి విపరీతమైన జనం వచ్చారు. ఆ జనాన్ని గ్రీన్ మ్యాట్ అని కవర్ చేసుకోలేము. ఇక్కడ పోలీసులను అంటే ఇక్కడ పోలీసులు కూడా ఎక్స్పెక్ట్ చేయరు అంతమంది వస్తారు, అదనపు బలగాలు రప్పించాల్సి వచ్చింది. సో ఇక్కడ పోలీసులు మరి మేనేజ్ చేసే పరిస్థితి ఉందో లేదో, జనాన్ని రానికుండా చేసేకి ఆ పరిస్థితి లేకుండా పోయింది. ఏం చేయాలో తెలియక జగన్ను ద్వేషించే గ్రూప్ అంతా అసలు జగన్ హైదరాబాద్లో అడుగుపెట్టిన దగ్గర నుంచి తిరిగిపోయేంత వరకు ఈ సెకండ్ వరకు కూడా బహుశా అది ఇంకొన్ని రోజులు కొనసాగుతుందేమో కానీ ఒకటే అర్థనాథులు. ఒక ఆయన అంటారు, జగన్ను కోర్టుకు పిలిపించి ఎవరు ఏం సాధించారు? అరే గంట సేపు కూడా జగన్ను కోర్టులో పెట్టలేదు. సీసీ నంబర్ రెండు వేల పన్నెండు so and so Y S Jaganmohan Reddy and others అని చెప్పి పిలిచినంతసేపు జగన్ లేడు కోర్టులో. ఆయన గంట సేపు ఉండా అని జడీలు పెట్టుకున్నాడు. అర్ధ గంట లేరు, పది నిమిషాలు లేరు, ఐదు నిమిషాలు లేరు. ఎందుకు పిలిపించారు? జగన్ను పిలిపించి ప్రయోజనం ఏంది అని ఒక ఆయన. ఇంకొక ఆయనేమో, అయ్యా సుప్రీంకోర్టు జడ్జి గారు, హైకోర్టు జడ్జి గారు, అయ్యా రప్పా రప్పా అంటున్నారు, రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎనభై ఎనిమిది సీట్లు దాటితే వాళ్ళకు జాతరలో పొట్టేళ్ళని దగ్గర నరుకుతామని రపా రపా అంటున్నారు, అయ్యా మీరే చూడండి, మీరే చూడండి, మీరు ఆలోచించండి ఏం చేయాలి ఏందంటారు. ఇంకో తెలుగుదేశం నాయకుడు వచ్చాడు మీడియా సమావేశం పెట్టి, ఆ తోచి అంతమంది ఎట్లా జనం వస్తారు, అంతమంది జనాన్ని ఎట్లా మొబిలైజ్ చేస్తారు, ఇదంతా కనుక జగన్ కోర్టు మీద బల ప్రదర్శన కోసం పోయినట్లుంది, ఇవన్నీ చూపించి మేము అంటే జగన్ ఒకడే పోవాలంట కోర్టుకి, జగన్ వెంబడి జనం పోయినారంట, ఇదంతా చూపించి మేము జగన్ బెయిల్ రద్దు చేయమని చెప్పి కోర్టులో పిటిషన్లు వేస్తాం, అయ్యా న్యాయ నిపుణులారా మీరు ఆలోచించండి, అయ్యా జ్యుడిషియల్ ఉన్న వాళ్ళు మీరు ఆలోచించండి, జగన్ ఇంత జగన్ వస్తే ఇంతమంది వచ్చారు, ఇంతమందిని ఎంట పెట్టుకొని కోర్టుకు పోయారు, ఇలాంటి జగన్ బయట ఉండకూడదు, ఇలాంటి జగన్ బెయిల్ రద్దు చేసేయండి, జైలుకు పంపించేయండి, మేము జగన్ బెయిల్ రద్దు చేయమని చెప్పి పిటిషన్ వేస్తాం, మీరు వచ్చి పిటిషన్ లేయండి. అది అప్పుడు కదా జగన్ మీద కేసు లేనప్పుడు కాంగ్రెస్ ఎమ్మెల్యే శంకర్రావు గారు పిటిషన్ ఎత్తే తర్వాత తెలుగుదేశం పార్టీ సీనియర్ నేతలు ఎర్రన్నాయుడు గారు, అశోక్ గజపతిరాజు గారు ఇంప్లీడ్ అయ్యారు చూడండి. అట్లా అయ్యా మేంగానే జగన్ బెయిల్ రద్దు చేయమని పిటిషన్ ఎత్తాం, మీరందరూ కూడా వచ్చి వచ్చి రండి, మీరు వచ్చి కలిసేయండి, న్యాయ నిపుణులందరూ రండి, ఒకరొకరం గట్టిగా చేతులు పట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారి బెయిల్ రద్దు చేయమని చెప్పి కోరుతాం. ఒకటే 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 ఆయన కోర్టుకు వస్తే ఒక లెక్క, రాకపోతే ఒక లెక్క, ఏడుపులు. వచ్చి తక్కువసేపు ఉంటే ఒక లెక్క, ఎక్కువసేపు ఉంటే ఒక లెక్క, ఏడుపుల లెక్క అంటే ఏడుపుల మెజర్మెంట్.
సో వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారు పర్యటనకు వెళ్ళడము, జగన్మోహన్ రెడ్డి గారు బయటగా ఇలా అడుగు పెట్టడము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు ఎంతవరకు సంతోషాన్ని ఇస్తుందన్న కథ పక్కన పెడితే, పాపం తన ద్వేషిస్తుల ఆక్రోశానికైతే అడ్డు అదుపు లేకుండా పోతుంది అబ్బా పాపం.